68 మెంబర్స్ జాయిన్ అయిపోయారు కదా. I will start video. So ఈరోజు నేను సూపర్ మార్కెట్కి వెళ్ళాను, 600 రూపీస్ అయినాయండి. సో నా ఫేవరెట్ సోప్ అండి ఇది. ఇది మైసూర్ శాండల్ సోప్ అన్నమాట. అర్థమవుతుంది కదండి, నేను ఇది వాడతాను అనమాట. యాక్చువల్లీ మనకు మైసూర్ శాండల్ ఇంకొక టైప్ కూడా ఉంటుంది, నాకు అది వాడనండి, నేను ఈ టైప్ వాడతాను అనమాట. మీకు కూడా తెలుసండి నా హ్యాబిట్స్ చెప్తాను. ఒకరోజు నేను vijatha super market లో కొనుక్కుంటాను, అదే దగ్గర కాబట్టి అక్కడికి వెళ్ళి కొనుక్కుంటానండి. సో ఒకరోజు అన్ని సోపులు డిస్కౌంట్లో పెట్టారు, ఇది డిస్కౌంట్లో పెట్టలేదు. అన్ని సోపులు డిస్కౌంట్లో పెట్టారన్నమాట. నన్ను కొనుక్కోమన్నారు. నాకేంటంటే డిస్కౌంట్ పెట్టారని నేను కొనేసుకోనండి. నాకు అన్నీ స్పెసిఫిక్గా ఉంటాయన్నమాట. సోప్ అంటే ఇదే వాడతాను, షాంపూ అంటే డవ్ ఇంటెన్స్ రిపేర్ వాడతాను. మిగిలిన సోపులు కానీ షాంపూలు కానీ నాకు ఫ్రీగా ఇచ్చినా కూడా నేను వాటిని వాడనండి. <laughs> అది నా నేచర్ అన్నమాట. మీకు అర్థమైందా? నేను ఈ సోపే వాడతానండి. కాకపోతే ఆ రోజు ఆ సూపర్ మార్కెట్లో మిగిలిన సోపులు కూడా ఏం చేశారంటే ఆఫర్లో పెట్టారన్నమాట. ఇది కాకుండా ఈ మైసూర్ శాండల్ సోప్ కాకుండా మిగిలిన సోపులు ఆఫర్లో పెట్టినా నేను కొనుక్కోలేదండి. నాకు ఫ్రీగా ఇచ్చినా కూడా వాటిని చేతులు కడుక్కోవడానికి ఉపయోగిస్తాను కానీ బాడీకి ఉపయోగించనమాట. ఇవి నేను యూజ్ చేసే సోప్ అన్నమాట. ఈ సోప్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా యూజ్ చేయండి. నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను. మనకి 3 కలర్స్ వస్తాయి. నాకు చాలా ఇష్టం అండి ఈ సోపు. సో మనకి 3 కలర్స్ వస్తాయి, చూసారా? సో ఇది జాస్మిన్ ఫ్లేవర్ అండి. జాస్మిన్ అంటే తెలుసు కదా, మల్లెపూ సువాసన వస్తుంది. ఇదేమో రోజ్, ఇదేమో శాండిల్వుడ్ అండి, శాండిల్వుడ్ మాట. ఈ 3 సోపులు నేను వాడతానండి. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నాకు ఏంటంటే సోప్ ఎలా ఉండాలంటే ఇలా మనం ఒంటి మీద నీళ్ళు వేసుకొని ఇలా రుద్దుకోగానే ఫాస్ట్గా నొరగ రావాలి, స్మూత్గా వెళ్ళిపోవాలి ఈ సోప్ అనేది. మా ఇంట్లో లైఫ్ బాయ్ వాడతారండి, లైఫ్ బాయ్ వాడతారు కానీ నాకు అది నచ్చదు. ఫాస్ట్గా నొరగరాదు, స్మూత్గా ఉండదు. కొంచెం మనం ఎక్కువ ఎనర్జీ ఉపయోగిస్తేనే కొంచెం నొరగ వస్తుంది. నాకు అటువంటి ఇష్టం ఉండదు. మీరు కూడా ఒకసారి వాడి చూడండి ఫ్రెండ్స్, సూపర్ సోప్ ఫ్రెండ్స్. నాకైతే ఇవి ఎంత ఇష్టమో, ఇవి తప్ప నేను ఇంకేం వాడనండి. సో 3 వస్తాయి అన్నమాట. నెక్స్ట్ రేట్ కూడా చూద్దామే. లేదండి, బోత్ are not same అండి. ఇవి చాలా బాగుంటాయి. ఇది కొంచెం అడ్వాన్స్గా ఉంటుందండి లక్ష్మణ్ గారు, ఇవి అడ్వాన్స్ మాట, న్యూ. అండ్ ఈ సోప్స్ రేట్ చెప్తాను, 220 రూపాయలండి. 3 కలిపి 220 రూపాయలు. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నాకేంటి ఇది అలవాటు అయిపోయింది అన్నమాట, నేను ఇంకేమీ వాడలేను, నాకు ఇవి అలవాటు అయిపోయినాయి. సో చెప్పాను కదా.
ఓకేనండి. ఆ తర్వాత నేను ఏం కొన్నానంటే ఇది కొన్నానండి. ఇదేంటో మీకు తెలుసు కదా, ఫ్లాట్ రైస్ అండి. అటుకులు అంటాం కదా, అటుకులు మాట. నేను ఏం చేస్తానంటే ఈ అటుకుల ప్యాకెట్ 78 రూపీస్ అండి. ఈ అటుకుల ప్యాకెట్ నేను ఎందుకు కొనుక్కున్నానంటే, నేను మార్నింగే నాకు టీ తాగే హ్యాబిట్ ఉందన్నమాట. నేను ఏం చేస్తానంటే టీ కాసుకుంటాను, అందులోనేమో సింకోనా పౌడర్ వేస్తానండి. ఇదిగోండి దాల్చిన చెక్క ఉందండి. దాల్చిన చెక్క నేను ఈ విధంగా పొడి చేసి, ఈ వీడియో చాలా యూస్ఫుల్ అండి, మీకు టైం వేస్ట్ అనుకోకండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. ఇది దాల్చిన చెక్క పొడి అండి. దాల్చిన చెక్క పొడిని ఈ విధంగా నేను గ్రైండ్ చేసి ఒక కంటైనర్లో పెట్టుకుంటానండి. ఇక్కడ లేడీస్ చాలామంది ఉన్నారు కదండి, మనకి ఏంటంటే మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందండి. మనకేంటంటే వాటరు బాడీలో స్టోర్ అయిపోతూ ఉంటుంది. అందుకనే మనం తక్కువ తిన్నా లావు అయిపోతాం. కాకపోతే బాయ్స్కి ఆ ప్రాబ్లం ఉండదు. సో మనకి వాటర్ బాడీలో స్టోర్ అయిపోవడం వల్ల మనము చబ్బీ చబ్బీగా కొంచెం తిన్నా లావు అయిపోతాం అన్నమాట. సో మనలాంటి వాళ్ళకి అటువంటి ప్రాబ్లం ఎవరికైనా ఉంటే దాల్చిన చెక్క పొడిని ఈ విధంగా తయారు చేసుకోండి ఇంట్లోనే. దాల్చిన చెక్క తెచ్చుకోవడం, గ్రైండర్లో వేసేయడం, ఈ విధంగా పొడి అయిపోతుంది. మార్నింగ్ ఏం చేస్తారంటే, నాకు టీ అలవాటు అండి. మార్నింగ్ టీ కాసుకుంటాను, అందులో హాఫ్ స్పూన్ దాల్చిన చెక్క వేసుకుంటానండి. వేసుకొని ఏం చేస్తానంటే ఒక స్పూను హార్లిక్స్ వేసేసుకుంటాను. వేసుకొని కొంచెం షుగర్ వేసుకుంటాను. ఆ తర్వాత ఈ యొక్క అటుకులు వేసేసుకుంటానండి. వేసుకొని తింటాను అనమాట. సో తినడం వల్ల ఏంటంటే ఈ దాల్చిన చెక్క పొడి వాడితేనండి మనం వెయిట్ గెయిన్ అవ్వం, తగ్గుతాం కూడా. వెయిట్ గెయిన్ అవ్వము, అట్ the same time తగ్గుతాం కదండి. చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుందండి ఇది. కానీ నేను యూజ్ చేయకపోతే నేను వెయిట్ ఎంత ఫాస్ట్గా పెరుగుతానండి, అర్థమవుతుందా? ఎందుకంటే బాడీలోని ఎక్సెస్ ఆఫ్ వాటర్ అలా ఉండిపోతుంది. ఇది వేసుకోవడం, ఇది టీలో కలుపుకొని తాగడం వల్ల మార్నింగే బాడీలో ఉన్న ఎక్సెస్ ఆఫ్ వాటర్ అన్నీ ఎలిమినేట్ అయిపోతాయండి. బాడీలో ఉన్న ఎక్సెస్ ఆఫ్ వాటర్ అన్నీ ఎలిమినేట్ అవుతుందండి. గర్ల్స్కి చాలా మంచిదండి. నేను బాయ్స్కి హెల్త్ టిప్స్ చెప్పలేను, ఎందుకంటే వాళ్ళ బాడీ గురించి నాకు అంత అవగాహన లేదు. అమ్మాయిలు అమ్మాయిలం కాబట్టి మాకు తెలుస్తుంది. సో ఇది మీరు ఇవి మీరు వాడండి గర్ల్స్ అందరూనండి, ఓకేనా? నా హ్యాబిట్ నేను చెప్పాను కదా. నెక్స్ట్ అండి ఇంకేం కొన్నానంటే పుట్నాల పొడి కొన్నానండి. ఇదేంటంటే పుట్నాల చట్నీ చేయొచ్చు. నెక్స్ట్ మొన్న కొబ్బరి పచ్చడి చేశాను కదా, ఆ కొబ్బరి పచ్చడిలో కొంచెం పుట్నాలు వేసి చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది సిస్టర్ ఫ్రెండ్స్. నెక్స్ట్ The great Oreo biscuits అండి. ఈ ఓరియో బిస్కెట్స్ నేను 4 కొన్నానమాట. రాగానే ఒకటి తినేసానండి, ఆకలేసి ఒకటి తినేసాను అనమాట. సో 3 ఓరియో బిస్కెట్స్. ఇవి ఎందుకు కొన్నానంటే ఫ్రెండ్స్, నేను తినడానికి కాదు, ఓరియో కేక్ చేస్తాను మీకు, ఓరియో కేక్ చేస్తాను. అందుకు నా కేవలం కేక్ కోసమే కొన్నానండి. మీకు రేపు చేద్దాం అనుకుంటున్నాను, రేపు కానీ ఎల్లుండి కానీ చూసి ఓరియో కేక్ చేస్తానండి. ఓకేనా? ఆ వీడియో మాత్రం బాగా చూడండి, వ్యూస్ ఇవ్వండి. ఈ ఓరియో కేక్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకనే 3 తెచ్చానండి. 3 తెచ్చాను, యాక్చువల్లీ 4 తెచ్చాను అనమాట. ఒకటి ఇందాకే తినేసాను, ఇంక ఈ 3 మాత్రం తిన్ను, వీటిని జాగ్రత్తగా ఉంచాలి, కేక్ చేయాలి కదా. సో నెక్స్ట్ మ్యాగీ కొనుక్కున్నానండి. సో మ్యాగీ కొనుక్కున్నాను అనమాట. సో నాకు చాలా ఇష్టం మ్యాగీ, మ్యాగీ కొనుక్కున్నాను. ఓకే. సో మిల్క్ ప్యాకెట్ ఒకటి కొనుక్కున్నాను అనమాట. సో నేను ఏ మిల్క్ ప్యాకెట్ వాడతానంటే విశాఖ డైరీ అండి. సో విశాఖపట్నంలో విశాఖ డైరీ ఉంటుంది. సో విశాఖపట్నం నేమ్ ఉందని విశాఖ డైరీ యూస్ చేస్తాం. నెక్స్ట్ ఇది కొన్నానండి. ఓకేనా? ఈ మధ్య ఏమంటున్నారంటేనండి, ఈ శానిటరీ ప్యాడ్స్ వల్ల క్యాన్సర్ వస్తుందన్నారు. ఇక్కడ మనకు భవానీ కట్టడి గారు డాక్టర్ గారు వస్తే ఆవిడ అన్నీ బాగా చెప్తారు, రాలేనట్టున్నారు. భవానీ కట్టడి గారు రాలేదన్నమాట. సో ఈ మధ్య శానిటరీ ప్యాడ్స్ వాడుతుంటే క్యాన్సర్ వస్తున్నాయి అని చెప్తున్నారండి. సో ఏంటంటే మెన్స్ట్రల్ కప్ ఒకటి ఉంటుందన్నమాట. ఆ మెన్స్ట్రల్ కప్పు యూస్ చేస్తే మంచిదండి. కాకపోతే అది అందరూ యూస్ చేయలేరండి. బేబీకి బర్త్ ఇచ్చిన వాళ్ళకి మెన్స్ట్రల్ కప్పు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నాకు దాని గురించి తెలియదులేండి, తెలియని వాటి గురించి మాట్లాడకూడదు, వాటి గురించి తెలియని వాటి గురించి మాట్లాడకూడదు. కాకపోతే ఒకరోజు నేను ఎప్పుడు ఇప్పుడుకొచ్చి చూడడం తప్ప వీడియోస్లో దాన్ని ఏ రోజు కొనలేదన్నమాట, ఎందుకంటే వేస్ట్ అవుతుంది. సో అదనమాట. మెన్స్ట్రల్ కప్స్ వాడితే మంచిదని చెప్తున్నారండి. ఈ శానిటరీ ప్యాడ్స్ వల్ల క్యాన్సర్ వస్తుందని బాగా న్యూస్లో వైరల్ అవుతుంది. ఓకే, ఇంకేంటంటే ఇది కొన్నానండి. ఇది కొన్నాను నేను. ఇది ఎందుకు కొన్నానో తెలుసా? Dairy milk. Dairy milk నేను ఎందుకు కొన్నానంటే ఒక స్పెషల్ కేక్ మీకు చేయబోతున్నాను. ఓరియో లావా కేక్ చేయబోతున్నాను. అంటే ఏంటంటే, లావా అంటే తెలుసండి, అగ్నిపర్వతం ఇలా పేలితే లావా ఎలా కారుతుందో, మన కేక్ని కట్ చేయగానే ఈ యొక్క డైరీ మిల్క్ కరిగి ఇలా లావాలా కారుతూ ఉంటుంది అన్నమాట. ఓకేనా? అటువంటి లావా కేక్ చేస్తున్నాను.
మిస్ అవ్వకండి. ఇవి కొనుక్కున్నానండి. సో ఇవేనండి, ఇంకా అన్నీ చూపించేసాను మీకు. సో మనకి 600 ఎందుకైనాయి అంటే 600 ఇదిగో ఈ సోప్స్కి శానిటరీ ప్యాడ్స్కే రేట్ ఎక్కువైపోయింది అన్నమాట. సో ఇది ఎంత కాస్టో చూద్దాం. 160 రూపీస్ అండి, 160 అండ్ సోప్స్ కూడా 200 వల్ల మినిమం 300 అయిపోయింది. మిగిలిన డబ్బులు ఎలాగైనాయో, మిగిలిన డబ్బులు ఎలాగైనాయి. అలా ఓరియో బిస్కెట్లు అవి ఇవి కొంచెం చిల్లర చిల్లర కొన్నానులేండి, అలా మొత్తం మీద అయినాయి. ఓకేనండి, నేను కౌంట్ చేసుకుంటానండి. ఇంటికి రాగానే ఆ బిల్లుని పెట్టుకొని కౌంట్ చేసుకుంటాను అనమాట. ఒకవేళ నేను ఏమన్నా ఏం సోప్స్, ఓకేనండి మళ్ళీ చూపిస్తాను. సో నేను ఈ సోప్స్ వాడతానండి, మైసూర్ శాండల్ సోప్ మాట. వీటిని లగ్జరీ బాత్ సోప్స్ అంటారండి. ఇవి స్పెషల్ మైసూర్ శాండల్ సోప్ మాట. మనం చిన్నప్పుడు వాడిన మైసూర్ శాండల్ సోప్స్ కాకుండా ఇది లగ్జరీ మైసూర్ శాండల్ సోప్స్. ఇది న్యూ అండి, న్యూగా వచ్చినాయి, చాలా బాగుంటాయండి. చూడండి చాలా బాగుంటాయి. ఇది మీరు వాడండి, ఒకసారి వాడి చూడండి, మరి ఇంక మరి విడిచిపెట్టరు, ఇవే కొనుక్కుంటారు. నాకు అంతలా అలవాటు అయిపోయింది. సో ఇవి వాడతానండి.